హలో అండి, welcome to my mini vlog. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. అయిపోయినాయా టీ కాఫీలు అన్నీ అయిపోయినాయా? నేనైతే తెల్లవారుజామున 4:30కి ఇలా లెగిసాను. ఫుల్ చలి, ఒక 3 డేస్ నుంచి చలి మాత్రం ఎక్కువ ఉంటుంది. నాకు ఫీవర్ అని అలా ఉంటుందా లేకపోతే చలి అలా ఉంటుందో మరి నాకైతే అర్థం కావట్లేదు. ఎంత ఫీవర్ అయినా చలినీళ్ళు స్నానం తప్పదు. అంతా అయ్యప్పే చూసుకుంటాడు. మార్నింగ్ లేసాను, టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను, కానీ స్వామి టిఫిన్ చేయలేదు. ఎందుకంటే మా ఊళ్ళో పూజ అయితే ఉందన్నమాట. పూజకైతే ఇంట్లో పూజ అయిపోగానే వెళ్ళిపోయారనమాట స్వామి పూజకి. బాబుని దించేసి వెళ్ళారు స్కూల్కి. వాడికి 7కి అనమాట, 10th కదా. కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేస్తున్నారు స్కూలు. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు, అదే నేను తినలేదు. టిఫిన్ అయితే ఇంట్లో ప్రిపేర్గానే ఉంది. స్వామి తినలే, పూజ ఉంది కదా, వెళ్ళిపోయారనమాట. వంట కూడా చేస్తాను. మరి మీ ఇంట్లో ఏంటి స్పెషల్స్ ఈరోజు? మా ఇంట్లో అయితే ఉప్మా చేశాను నేను. పప్పు కూడా నానబెట్టలేదు, ఓపిక లేక పప్పు కూడా నానబెట్టలేదు అనమాట. రుబ్బేంత ఓపిక లేదా, పప్పు కడిగే అంత ఓపిక లేదు. తొక్క పప్పు, అదే పంట పప్పు కదా, అది కడగాలంటే జ్వరం పైకి కనిపించేది కాదు అసలు. జ్వరం వచ్చింది అంటే నోరు చేదు వల్ల బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను నేను. మంచినీళ్ళు తాగినా చేదుగా ఉండేది అనమాట. టైఫాయిడ్ అని తేలిందనమాట. అది చెక్ చేయించుకోవడం మంచిదైంది. అది ఇప్పుడు నీరసం వస్తుంది. జ్వరం అని తెలియక ముందు బాగానే యాక్టివ్గానే ఉన్నాను. జ్వరం అని తెలిసిన తర్వాత నీరసం వచ్చేసింది నాకు. అమ్మో నాకు జ్వరమా అనే లేకపోతే ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. చేదు, నోరు చేదు. ఇంజక్షన్ చేసిన తర్వాత ఇంకా నీరసం వచ్చేసింది నాకు. నైట్ ఇంజక్షన్ వేసిన తర్వాతే నీరసం వచ్చింది. ఇంజక్షన్ చేశారా నరం అలా ఉండిపోయింది, ఉబ్బిపోయి. అది మాట్లాడుతున్నా తల లాగేస్తుంది ఇలా. జలుబు ఉంటుంది, జలుబు బయటకు కనిపించట్లేదు. ఇక్కడి నుంచి ఇది ఇలా లాగుతుంది, ఏమవుతుందో నాకే అర్థం కావట్లేదు. ఓకే, ఎందుకు నా బాధ మీకు పొద్దున్నే ఎందుకు చెప్పడం కానీ. ఓకే ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ చెప్దామని మీకు మార్నింగ్ అయితే వీడియో పెట్టాను. Okay, bye friends.